పశ్చిమగోదావరి జిల్లా భీమవరం ఏరియా హాస్పిటల్లో అంతర్జాతీయ తల్లిపాల వారోత్సవాల్లో భాగంగా ఏర్పాటు చేసిన సమావేశానికి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన సభలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పుట్టిన బిడ్డకు తల్లిపాలు పడితే బిడ్డతో పాటు తల్లి కూడా ఆరోగ్యంగా ఉంటుందని అన్నారు. అమృతంలా పనిచేసే తల్లిపాలు కనీసం 6 మాసాల వరకు బిడ్డకు అందజేయాలని ఆమె అన్నారు. తల్లి పిల్లను కని పెంచి సమాజానికి ఉపయోగపడేలా తీర్చిదిద్దడంలో తల్లి పాత్ర అద్భుతమైందన్నారు. అటువంటి తల్లులు బిడ్డలకు పాలివ్వడంలో అపోహలు తొలగి పుట్టిన గంటలో పాలివ్వడం వల్ల బిడ్డకు తల్లికి కలిగే ప్రయోజనాల గురించి అవగాహన చేసుకోవాలన్నారు. పుట్టిన బిడ్డకు గంటలోపే తల్లిపాలు ఇవ్వాలని సూచించారు. అమృతంలా పనిచేసే తల్లిపాలు బిడ్డకు 6 నెలలు అందిస్తే అవసరమైన పోషకాలు బిడ్డకు అందుతాయని అన్నారు. తల్లిపాలలో ముఖ్యమైన యాంటీబాడీస్ వృద్ధి చెంది బిడ్డలు ఆరోగ్యకరంగా ఉంటారని అన్నారు. తల్లిపాలకు దూరమైన పిల్లలకు నిమోనియా, డయేరియా వంటి వ్యాధులు బారిన పడే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నారు. పాలిచ్చే తల్లులు, గర్భిణీ స్త్రీలు ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టి ప్రభుత్వం అందిస్తున్న పౌష్టికాహారం తీసుకుని ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణానికి దోహదపడాలని జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి కోరారు. ఆగస్టు 1 నుండి 7వ తేదీ వరకు తల్లిపాల వారోత్సవాల సందర్భంగా తల్లిపాల విశిష్టతపై జిల్లాలో ప్రతి గ్రామంలో ప్రతి ఇంటింటికి వెళ్లి 7 రోజుల పాటు వైద్య ఆరోగ్య శాఖ, స్త్రీ శిశు సంక్షేమ శాఖ సమన్వయంతో అవగాహన కల్పించాలన్నారు. పసి పిల్లలకు అమృతం అంటే తల్లిపాలు, వాటి విశిష్టతపై పాలిచ్చే తల్లులకు, కాబోయే తల్లులకు పూర్తిగా వివరించాలని తెలిపారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ డి మహేశ్వరరావు మాట్లాడుతూ తల్లిపాలు బిడ్డలకు టీకాల మాదిరిగా పనిచేస్తాయని, పిల్లలు దృఢత్వంగా ఆరోగ్యంగా పెరుగుతారని అన్నారు. జిల్లా స్త్రీ శిశు సంక్షేమ శాఖ అధికారి పి సుజాతారాణి మాట్లాడుతూ తల్లి బిడ్డకు ఏ సమయంలో పాలు ఇవ్వాలి, ఏ భంగిమలో ఇస్తే మంచిది అని క్షేత్రస్థాయిలోకి వెళ్లి మా శాఖ సిబ్బంది ద్వారా తెలియజేయడం జరుగుతుందని తెలిపారు. ఈ సంవత్సరం తల్లి బిడ్డల ఆరోగ్యం గురించి పాలిచ్చే తల్లులు అందరికీ మద్దతు ఇవ్వాలనే నినాదంతో అంతర్జాతీయ తల్లిపాల వారోత్సవాలు జరుపుకుంటున్నామని అన్నారు. ప్రయాణాల్లో ఉన్నవారికి, పనిచేసే కార్మికులకు జిల్లా కలెక్టర్ ఆదేశాలతో రైల్వే స్టేషన్లోను, బస్టాండ్లోనూ ఫీడింగ్ రూమ్లను ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. గర్భిణీలకు, బాలింతలకు వివిధ రకాల పళ్లను జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా అందించారు. తల్లిపాలు అమృతం, డబ్బా పాలు వద్దని ప్రతిజ్ఞ చేయించారు.
సమాజానికి ఉపయోగపడే పౌరులుగా తీర్చిదిద్దడంలో తల్లి యొక్క పాత్ర అమోఘమైంది. అలాగే బిడ్డ పుట్టగానే పాలు ఇవ్వడం అంటే ఈరోజు మనము అంతర్జాతీయ తల్లి పాల వారోత్సవాలు జరుపుకుంటున్నాము. ఇందులో ముఖ్యంగా తల్లి పాల యొక్క ప్రత్యేకత, ప్రాముఖ్యత, బిడ్డకి ఎంత అవసరము, అలాగే తల్లికి ఇవ్వడం కూడా ఎంత అవసరం అనే విషయాలన్నీ కూడా మనం ఈరోజు మాట్లాడుకుంటాము. ఎందుకంటే చాలా చోట్ల చాలా మంది ఇచ్చినా కానీ చాలా మందికి బిడ్డకి వెంటనే బిడ్డ పుట్టగానే పాలు ఇవ్వకూడదేమో, కొన్ని రోజులు, ఒక రోజు 2 రోజులు ఆగాలేమో అనే ఒక అపోహలు ఉంటాయి. ఈ అపోహలన్నీ తొలగించడానికి వైద్య సిబ్బంది, ఐసిడిఎస్ అంగన్వాడీ సిబ్బంది నిరంతరం కృషి చేస్తూ ఉన్నారు. అట్లాగే మన ఇంట్లో ఉండే మన తల్లులు అందరూ కూడా మనకి పిల్లలకి తల్లులకి చెప్తూ ఉంటారు, బిడ్డ పుట్టగానే పాలు ఇస్తే వారికి అదే ఒక మంచి టీకా కింద, వ్యాక్సిన్ కింద పనిచేస్తుంది అనమాట. వారికి అనారోగ్యం లేకుండా అది ఒక యాంటీబయాటిక్ లాగా డయేరియా, న్యూమోనియా ఇలాంటి వ్యాధులు రాకుండా ఉంటాయి. అదేవిధంగా ఇలాంటి పాలు ఇచ్చే సందర్భాల్లో, ఇచ్చే సమయాల్లో తల్లి కూడా పాలు ఇచ్చినన్ని రోజులు తల్లి కూడా వారి యొక్క ఆరోగ్యం మీద చక్కటి శ్రద్ధ పెట్టాలి. దానికి ప్రభుత్వం నుంచి కూడా మంచి పోషకాహారం అంతా కూడా మనకి ఐసిడిఎస్ ద్వారా తల్లులకి అందిస్తారు. వారికి పాలు, గుడ్డు అని ఇస్తారు. అంటే బిడ్డకు పాలు ఇచ్చి పాలు తాగుతూ ఉండాలి. వారు కూడా పోషకాహారాలు, గుడ్డు, మాంసం ఇట్లాంటి, అంటే పథ్యం చేస్తున్నారని చాలా మంది ఆహారం సరిగ్గా తినకుండా ఉంటారు. అలా కాకుండా మంచి పౌష్టికాహారం తీసుకుంటూ ఉండాలి. అలాగే బిడ్డకి సరిపడినంత పాలు పుట్టిన వెంటనే ఇస్తూనే అవసరానికి 6 నెలల వరకు నిశ్శబ్దంగా ఉండాలి. కింద సరిపోతాయి, వాళ్ళని ఇస్తూ ఉండాలి. ఆ బిడ్డకి తల్లికి కూడా శ్రీరామ రక్ష కింద పనిచేస్తూ ఉంటుంది. ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని అంటే ఈ ఆగస్టు మొదటి నుంచి 1వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు జరిగే ఈ కార్యక్రమాన్ని medical and health and ICDS department వాళ్ళు ప్రతి ఊరిలోనూ, ప్రతి గ్రామంలోనూ, ప్రతి ఇంటిలో ఉండే తల్లికి ఈ విషయాలన్నీ తెలిసి, తెలియని తల్లికి, కాబోయే తల్లులకి కూడా ఈ విషయాలు తెలిసే విధంగా ముందుకు తీసుకెళ్లాలని.
డబ్బా పాలు వద్దు.